క్షేత్రమున జన్మించి
లైట్ పెంచే, లైట్ పెంచి వీడియో పైన కింద పెంచు. మొత్తం కాంతి వస్తుందా?
అమ్మా,
నువ్వెవరు? నీ తల్లిదండ్రుల పేరు తెలియదు అంటున్నావు. ఎట్లా పుట్టినావు మరి, ఎట్లా వచ్చినావు?
మేము ఊరు ఊరు తిరుగుకుంటా భూత భవిష్యత్ వర్తమానం ఎరుక చెప్పుకుంటూ తిరుగుతాం. మా తల్లిదండ్రులు ఎవరో మాకు తెలియదు. ఎక్కడో అంగ టిక్ పెట్టిపోతే ఎరుక చెప్పుకుంటే ఎరుక చెప్పుకుంటే
వాళ్ళకి తవ్వ తెలియదు, ఇంకొకరు తవ్వ చెప్తారు వాళ్ళు.
పక్కనే.
ఉన్నది జరుగుతుందా?
ఉన్నది ఉన్నట్టు జరుగుతుంది. రేపు పొద్దుగాల శుక్రవారం, తేదీ 7 తారీఖు.
బేస్తారం తర్వాత శుక్రవారం వస్తుంది, శనివారం రాదు. అది నువ్వు చెప్పవలసిన అవసరం లేదు.
మేము అన్ని కరెక్ట్గా చెప్తాం. తాటి చెట్టుకు కళ్ళు, ఈత చెట్టుకు ఈత కళ్ళు అన్ని కరెక్ట్గా చెప్తాం. అవసరం ఉంటే పట్టుకో.
రేపు నేను ఏమనుకుంటున్నానో నాకు నీకు తెలుసా మరి?
రేపు నువ్వా? రేపు ఊరికి పోవాలి, పెళ్లి ఉన్నది, ఎట్ట భగవంతా? బామ్మది బిడ్డ దగ్గర ఉందా? ఎట్ట చేయాలి? బామ్మది బిడ్డ.
అబ్బో, ఎరకసామి, కరెక్ట్.
మరి నాకు ఎట్లా అనుకుంటున్నావు? ఫుల్ బోరు సాక్షి.
అయితే మా దొరసానికి ఒక దానికి జర ఆమెకు ఏదో కలలు పడుతున్నాయట, ఏదో చేస్తున్నాయట, మరి పోదాం ఇక.
అయ్య అమ్మా, పోదామమ్మా.
పోదాం.
మస్తు చేసినాడు.
కాబట్టి నాకు మా దొరసానికి నువ్వు చెప్తావని నాకు నమ్మకం ఉంది.
నేను తప్పకుండా చెప్తున్నా, ఎరకకు తిరిగే లేదు. ఇక్కడ నుంచి 25 కిలోమీటర్లు సిద్దిపేట, అబద్ధమా నిజమా?
మేడ కిందకే వచ్చిందా?
ఇదేనా భవనం అమ్మా?
ఒకటే కలవరిచ్చుడు, వాడవతోడు లేచిపోతుందట.
డొక్కల వస్తుంది, పాల బయటలు, పెరుగు బయటలు, గడ్డి అన్ని తెచ్చి.
జరుగు.
ప్రేమల పడ్డట్టున్నది దొరసాని. ప్రేమల.
మొగలకు, ఆడలకు కూడా మూతి మీద మీసాలంటే అదృష్టం అట. నీకు తెలిసినా?
ఏమో మరి.
చెప్పు. అదేంటో.
సరేనా? ఇట్లా చెప్తామా? అడిగిన అన్ని ఇస్తే అప్పుడు చెప్తావు.
నీకు అన్ని ఇత్తది.
అభయం ఇస్తున్నావా తల్లి? ఆ?
నేను ఇత్తది, ఆమె చెప్పకుండా కానీ.
ఇప్పుడు మాట్లాడుతున్నావు. ఎప్పుడు పోయి అవతల పడితే బాగున్నావు అంటున్నది, అంతేనా?
ఓ ఎరకలాంచారి.
మాట్లాడుతున్నా.
నీకు మా దొరసానికి ఉన్నది చెప్పు, నీకేం కావాలో నేను ఇస్తా.
నేను దొరసాని ఏర్పాటు చేసిన.
మొత్తం ఇస్తాడు.
మీరా?
ఒక చైర్ ఉన్నది.
నా దగ్గర ఏమున్నది?
రెండు కొనుక్కుంది.
అది మీ ఇంట్లో అయినా బయట అయినా? నేను మొదలు చెప్పిన దొరసానికి ఇద్దరు ఉన్నారని. వెనక సీట్ వచ్చింది ఈయన మొదలు, ఆయన వెనక సీట్ ఆయన తెలియదు పాపం.
మా యొక్క
రెండు బాక్సులు,
ఓ అమ్మా, ఇక ఇవన్నీ కాదు కానీ అంజనం వేసుకొని చెప్తా కూసో. ఆ? 20 రూపాయలు మంచిగా పెట్టి కూసో.
నేను 500 అనుకుంటున్నాను అది.
500 500 మునిగి పోను ఏడా నాకు కంటికి కూడా కనవద్దు.
నేను కూడా కదా.
తల్లి దొరసాని మంచిగానే ఉన్నాయి కానీ గీతాలు ఇక్కడ గట్టగడుతున్నాయి నాకు ఎక్కడ.
మంచి కూర్చోరు మరి. జయ శ్రీ వీరప్ప స్వాముల వారికి. ఏం చేయమంటావు అమ్మా ఇప్పుడు గద్దె కాడ?
ఓ అమ్మా, ఇగో ఇక్కడ పసుపు, ఇక్కడ కుంకుమ, నీ తాత ముత్తాతలు పొద్దుగల ఏం తాగినావు అన్నీ యాడ్ చేసుకో. యాడ్ చేసుకుంటే మాట వస్తుంది మరి అంజనంలా.
బుట్టాడ పెడతావా?
బుట్టా ఇగో బుట్టికి మొక్కాలి, నాకు మొక్కాలి, నా చీరకు మొక్కాలి, ఇన్ని మొక్కితే మాట ఇస్తుంది.
నీ బుట్టి మొక్కల్లా? నీ గద్దెకు మొక్కదా?
గద్దెకు కూడా మొక్కాలి.
కావేలి కాడ
11 గంటలకు నా ఇంటి తాగిండు, 12 గంటలకు నా ఇంటి తాగిండు.
మరి ఇది మీ అయ్యకు తెలియక దేశ దేశాలు తిరుగుతాడు. తల్లి
అవా నీ కావేలి కోలేదు పట్టుకోమని ఉన్నది
ఇక కావేలి కూర వాళ్ళ ఆమె
దొరసాని.
మరి
కానీ
జయ శ్రీ వీరప్ప స్వాముల వారికి.
ఇక కొలత పట్టుకో.
సక్కంగా అయ్యప్పమ్మ ఓ ఎరకాల సాని నా ఎరకాల సాని. సక్కంగా అయ్యప్పమ్మ ఓ ఎరకాల సాని నా ఎరకాల సాని. అక్కేరా సొమ్మిత్తు ఓ ఎరకాల సానిగా నా ఎరకాల సాని. అక్కేరా సొమ్మిత్తు ఓ ఎరకాల సానిగా నా ఎరకాల సాని. శ్రీ వీరప్ప స్వాముల వారికి. అమ్మా ఉన్నది ఉన్నట్టు చక్కగా చెప్తే నీ ఏ అక్కరున్నా కానీ అది ఇచ్చేస్తా.
ఉన్నది ఉన్నదే తక్కిన సొమ్ము ఇస్తా అంటున్నావా? సరే చెప్తా వినిగా. అయితే ఎల్లమ్మ తల్లికి మొక్కు, బీరప్ప స్వామికి మొక్కు.
మొక్కినా ఫస్ట్ మొక్కినా.
మొక్కినవా? జయ శ్రీ బీరప్ప స్వాముల వారికి. నిన్న రాత్రి కలలోన ఓదొరా సాని నా దొరా సాని. నిన్న రాత్రి కలలోన ఓదొరా సాని నా దొరా సాని.